చేసి పట్టాదారు పుస్తకం కాడి నుంచి 110B కాడి నుంచి అన్ని కూడా ఎవరెవరి భూములు ఉన్నాయి అన్నింటినీ సర్వే చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతుంటే, గత కూటమి ప్రభుత్వంలో అంటే 2014, 18, 19 మధ్యలో ఈ కోరుకొండ భూముల మీద రైతులు నిరాహారదీక్ష చేస్తాం, ఒక దీన్నేమో నిషేధిత భూముల్లో పెడతాం, వాళ్ళ భూమిని వాళ్ళకి అమ్మనివ్వకుండా, క్రాప్ లోన్ రానివ్వకుండా అప్పటి అధికారులు మరి ఏ జీవో తీసో దాన్ని ప్రశాంతంగా రైలు బండిలా నడిచి బండిని ఓ బ్రేక్ వేసారు. బ్రేక్ వేసిన తర్వాత మా పిల్లలు పెళ్లి చేయలేకపోతున్నాం, లోన్లు రావట్లేదు, ఈ క్రాప్ రావట్లేదు, ఇన్సూరెన్స్ రావట్లేదు అని రైతులందరూ ధర్నాలు చేస్తాం. అప్పటి ఎమ్మెల్యే గారిని, తర్వాత మొన్న 2019 టు 24 ఎమ్మెల్యే గారిని అందరినీ కలుస్తాలు ఇస్తున్నారు. కానీ వారి సమస్య ఎక్కడ ఉన్నదంటే అక్కడే ఉండేది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రైతు సోదరులు చెప్పి సమాచారం మేరకు గతంలో ఉన్న వేరే భూములు కూడా ఇప్పుడు 10(1) లోను లేకపోతే ఈ క్రాప్ రాని ఒకటి 1Bలో కూడా మళ్ళీ నిషేధ భూముల కింద అప్పుడు దాకా రిజిస్ట్రేషన్ అయినాయి. తర్వాత ఇలా రైతులకి వెసులుబాటు లోన్ వచ్చి వెసులుబాటు భూములు కూడా ఒక 300 ఎకరాలని రీసర్వే పుణ్యం అంటే మళ్ళీ ఇప్పుడున్న రెవెన్యూ అధికారులు ఒక్కసారి మళ్ళీ పరిశీలించి మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేకుండా అప్పుడు ఎందుకు జరిగినాయి, ఇప్పుడు ఎందుకు జరుగుతలేదు, ఆ ప్రభుత్వంలో ఎందుకు జరిగినాయి గత 2019, 19, 24 మయని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్య పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి మళ్ళీ సర్వే చేసి సరిహద్దు రైతులు కూడా ఎక్కడా కూడా డిస్ప్యూట్ లేకుండా ఎవరి పట్టా వాళ్ళకి ఇస్తున్నప్పుడు అప్పుడు నిషేధంలో లేని మళ్ళీ ఇప్పుడు ఎందుకు జరిగింది అన్నది గౌరవ ఎమ్మెల్యే గారు, మన ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరామ చౌదరి గారు, మా ఎంపీ గారి దృష్టికి కూడా చెప్పారు రైతులు. అది కూడా మళ్ళీ ఇక్కడ ఉన్న స్థానిక ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వే చేసిన వాళ్ళు కూడా కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వీళ్ళందరి తరఫున కూటమి నాయకులు తీసుకెళ్లి ఈ సమస్య శాశ్వత పరిష్కారం అంటే వాళ్ళకి ఈ క్రాప్ రావాలి, లోన్ రావాలి, లేకపోతే ఏదన్నా కష్టాలు వచ్చినప్పుడు చేసే రైతు భరోసా రావాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇన్ని స్కీములు వచ్చి ఇంత కష్టపడి రైతాంగమే చెక్కవుతుంది. వ్యవసాయం చేసే వాళ్ళే కరువు అయిపోయారు. అటువంటిది ఇంకా వ్యవసాయ రైతులు చిన్న సన్నకారు రైతులు కాబట్టి ఇంకా వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని పెద్దలందరి దృష్టికి తీసుకెళ్తాం. కానీ ముఖ్యంగా ముందు కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఈ సందర్భంగా ఈ రైతులు నాకు చెప్పిన దాన్ని బట్టి గత 2024 దాకా కూడా అయిన పనులు ఇప్పుడు ఎందుకు అవ్వలేదు, ఎందుకు సర్వే చేసి మళ్ళీ వీళ్ళని ఇలాగా ఇబ్బంది పెడుతున్నారో అధికారుల దృష్టికి తీసుకెళ్లి కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యని ఇక్కడ పరిష్కరించి అప్పుడు గత 2013 నుంచి ఉన్న సమస్యని గౌరవ ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరామ గారు వీళ్ళు కూడా ముఖ్య వాళ్ళతో పాటు మేము కూడా కూటమి సభ్యులతో పాటు మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి దీన్ని విన్నపం చేస్తామని ఈ రైతు సోదరులందరికీ మేము భరోసా ఇస్తున్నాను. అంటే అది నేను కూడా జిరాయితీ భూముల్ని గత 300 ఎకరాలని నిషేధ భూముల్లో పెట్టారంట ఇప్పుడు సర్వే చేసి.
జిరాయితీలు.
గత ప్రభుత్వంలో అటువంటిది ఏం జరగలేదంట.
300 ఎకరాలకనే ఆర్డర్ ఇచ్చేసారండి. ఆర్డర్ ఇచ్చేసారు ముందు. ఆర్డర్ ఇచ్చేసి మళ్ళీ పెట్టేశారు.
అదే
అదే.
ఆల్రెడీ ఊరంతా కూడా ఇదే పరిస్థితి. ఒక వ్యవసాయ భూములే కాదు.
వ్యవసాయ భూములే కాదు.
కథలు.